ఈనాటి సివిఎన్ పబ్లిక్ రిలేషన్ ఫౌండేషన్స్ తరపున శ్రీమతి శారద నరసింహారెడ్డి గారి యొక్క మెమోరియల్ సందర్భంగా నిర్వహిస్తున్నటువంటి వ్యాసరచన పోటీలకు అధ్యక్షత వహిస్తున్నటువంటి గోనారెడ్డి గారు మరియు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారం. ఈ వ్యాసరచన పోటీ కార్యక్రమాలలో బహుమతి ప్రదానం కోసం మరి ప్రత్యేకంగా పిల్లల్ని దగ్గర పెట్టుకొని ఎంతో శ్రద్ధతో వారి పాఠశాలల నుంచి వాళ్ళని ప్రిపేర్ చేయించి ఇక్కడికి తీసుకొని వచ్చి బహుమతి ప్రదానోత్సవంలో పాల్గొన్నటువంటి వివిధ పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, మరి గ్రామ పుర ప్రముఖులు, ఇంకా మీడియా వారు, వివిధ పాఠశాల నుంచి వచ్చిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, బంధుమిత్రులు, అలాగే కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేయడానికి ముఖ్య కారణం ఎవరు? విద్యార్థులు. విద్యార్థులందరికీ కూడా శుభాశీస్సులండి. ఈ వేదిక చాలా సంభ్రమాశ్చర్యాలకు గురి చేసింది నన్ను. నిజం చెప్పాలంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి మాట్లాడుతూ ఉంటే వేదిక మీద ఉన్న పెద్దలు, చిన్న మెమోరియల్ ట్రస్టే కదా, వ్యాసరచన పోటీ కార్యక్రమమే కదా అంటే మనకు ఇచ్చిన ఉద్దేశాన్ని బట్టి మనం అలాగే ఫీల్ అవుతాం. ఇక్కడికి వస్తే ఎంతోమంది విద్యావేత్తలు వారి వారి అనుభవాలు మొత్తం విద్యార్థులను ఎంతగానో మానసిక ధైర్యాన్ని, విద్య పట్ల వారికి ఎంత మక్కువ పెంచుకోవాలి, ఎంత పట్టుదలతో వారు సాధించాలి, వారి జీవన విధానంలో నుంచి వారు పడ్డ శ్రమలు కష్టాలు ప్రతిదీ కూడా పంచుకుంటూ విద్యార్థులను ఎంతగానో మోటివేట్ చేశారు. ఇప్పుడు చెప్పారు రఘురామ్ సారు, మంచి మోటివేషన్ స్పీకర్స్ ఉన్నారు, ఆ వీడియో ఇస్తే బాగుంటుందని. ఆ వేదిక మీద వింటున్నప్పుడు అలాంటి ఫీలింగే కలిగింది నాకు. నిజంగా కష్టపడితే ఏదైనా సాధించవచ్చు అని. అందరికీ ఎన్నో రకాల వృత్తుల్ని ఎన్నో రకాలుగా సేవలు చేసే విధానాలు పరిపరి విధాలుగా ఎంచుకుంటారు. కానీ వీరి కుటుంబం విద్యారంగాన్ని ఎంచుకొని విద్యార్థులను ప్రోత్సాహపరుచు బాల్యదినం నుండే వారిలో ఒక గొప్ప పఠనాసక్తిని, ఒక పోటీతత్వాన్ని పెంచాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ చాలా సంవత్సరాలుగా నిర్వహిస్తూ ఉన్నారు. ప్రతి సంవత్సరం వాళ్ళు తీసుకొచ్చి ఆ కరపత్రాలు ఇస్తున్నప్పుడు ప్రతి సంవత్సరం దాంట్లో మా స్కూల్ ఫొటోస్ చూస్తూ ఉంటాను నేను. మేడం ప్రతిసారి వీళ్ళు చేస్తూ ఉంటాను. లాస్ట్ టైం నేను ప్రతిసారి మా టీచర్స్ని పంపిస్తాను, కానీ ఈసారి మా పిల్లల్ని తీసుకొని నేను ఎలాగ వెళ్తున్నానని నేనే రావటం జరిగింది.
వారిలో ఉన్నటువంటి ఆ పఠనాసక్తితో పాటుగా పోటీతత్వాన్ని పెంపొందిస్తూ ఒక కార్యక్రమంలో పాలిభాగస్తులు అయినప్పుడు ఎట్లా ఉంటుంది, ప్రతి అందరి ముందు ఒక కరతాళ ధ్వనుల మధ్య విద్యార్థులను చక్కగా బహుమతి తీసుకుంటున్నప్పుడు ఇంకా చదవాలి, ఇంకా చదవాలి, నేను అందరిలో మంచి పేరు తెచ్చుకోవాలనే పిల్లల్లో మంచి ఆసక్తిని పెంపొందిస్తూ ఉన్నారు. మరి ఈ కార్యక్రమం ఈరోజు ప్రత్యేకంగా శారదా గారి యొక్క బర్త్డే సందర్భంగా చేస్తున్నామని చెప్పారు. మరి తల్లిదండ్రులు పెంచి పోషిస్తూ ఉంటారు, కానీ ఉన్న తల్లిదండ్రులను కూడా చూసుకోలేని ఈ రోజుల్లో మరి వాళ్ళ యొక్క మార్గాన్ని అనుసరిస్తూ వారు చూపిన ఆ మార్గంలో కొనసాగుతూ ఎంత ఎదిగినా కూడా ఒదిగి ఉండాలనేటువంటి ఆ తత్వాన్ని అలవర్చుకొని పలువురికి వారి యొక్క విద్యను అందిస్తూ వారి యొక్క ఆర్థికంగా కూడా అందరినీ కూడా మంచి సపోర్ట్ని అందిస్తూ ఎంతోమంది ఇప్పుడు మేడం చెప్ప పంచుకున్నారు తన అనుభవాలు. ఎంతమందికి తను పుట్టి పెరిగిన చదువుకున్న ఆ ఊరిలో నార్కట్పల్లి దగ్గర నక్కలపల్లి ఆ గ్రామాన్ని ఒక పాఠశాలను దత్తత తీసుకొని ఆ పాఠశాలకు తను చేస్తున్న సేవలు కంప్యూటర్స్ను, టీచర్స్ను, పిల్లలకు అనేక రకాలుగా అందిస్తూ బాగా వాళ్ళను ముందుకు తీసుకురావాలని చెప్పి వీక్లీ వన్స్ అక్కడికి వెళ్ళడం, మేడం గారు ఆ మోటివేషన్ స్పీకర్స్ను కూడా తీసుకొని వెళ్ళి చెప్ బాగా సహకరిస్తున్నారని చెప్తున్నారు. వారు ఎంతవరకు వినియోగించుకుంటున్నారో తెలియదు, కానీ వారి యొక్క తల్లిదండ్రుల మార్గాన్ని అనుసరిస్తూ వీళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని చూస్తే చాలా సంతోషం. ఎంతమంది ఈ లోకంలో మనం ఎంతమందిని సంతోషపెట్టినా ఆ కొంతవరకే ఉంటుంది, కానీ కన్న తల్లిదండ్రులను మరి సంతోషపెడుతూ వారి యొక్క మార్గాన్ని ఎంచుకొని తల్లిదండ్రులని సన్మానించడం, సన్మానించడం అంటే కూర్చోబెట్టేదో శాలువా కప్పడం కాదండి, వాళ్ళ మార్గంలో నడవడం, వాళ్ళు నేర్పినటువంటి ఆ మార్గాన్ని అనుసరిస్తూ పలువురికి ఆ సేవలు అందించడం, వారి పేరును చిరస్థాయిగా పలువురిలో నిలబడేట్టుగా చేయటం అనేది చాలా ధన్యవాదాలు సార్. చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది ఈ కార్యక్రమానికి మరి నన్ను ఆహ్వానించడం, ఇంతమంది మధ్యన మరి నేను పాల్గొనడం కూడా మా విద్యార్థుల మధ్యలో వారికి ఈ కార్యక్రమాన్ని పరిచయం చేయడం కూడా ఒక మండల విద్యార్థిగా నాకు చాలా సంతోషంగా ఉంది. ముందస్తుగా మరి కంఠతా పద్యాలు కొన్ని శ్లోకాలు పాడారు సార్ మన స్కూల్ పిల్లలు అనుకుంటా. ఆ శ్లోకాలు పాడుతున్నప్పుడు నేను చదువుకున్న అది గుర్తొచ్చింది నాకు. నేను ఆ నల్గొండ రామాలయం వెనక ఉన్నటువంటి ఆ శ్రీకృష్ణ గీర్వాణ ఓరియంటల్ కళాశాలలో నాకు తెలుగు అంటే బాగా ఇష్టం, ఆ పద్యాలన్నా అవన్నీ నేర్చుకుంటూ ఉన్నాం. ప్రతి సంవత్సరం కూడా భగవద్గీత కాంపిటీషన్స్లో inter to degree five years course, కానీ ఆ ఐదు బ్యాచ్లను కూడా తలదన్నుతూ ప్రతి సంవత్సరం భగవద్గీత కాంపిటీషన్స్లో నాదే ఫస్ట్ ప్రైజ్. అలా నేను మా గురువులు అలా నన్ను తీర్చిదిద్దారు. ఆ కంటతా పద్యాలు పిల్లలు చదువుతూ ఉన్నప్పుడు మా గురువులు గుర్తొచ్చి నాకు చాలా కళ్ళు చెమ్మగిలినట్టుగా అనిపించాయి. మీరు ఆ మార్గంలో పిల్లలు నడిపిస్తూ ఉన్నారు. ఆ ప్రశాంత వాతావరణంలో ఆ పిల్లలు ఈరోజు ఈనాటి సంస్కృతి సంప్రదాయాలకు అనుగుణంగా ఆ పిల్లలు చదువుతూ ఉంటే నాకు ఆ రోజు గుర్తొచ్చేసి చాలా ఆనందంగా అనిపించింది. మీరు పిల్లల్ని అంతటి స్థాయిలో కంటతా పద్యాలు కూడా భగవద్గీత కాంపిటీషన్స్లో కూడా మన స్కూల్ విద్యార్థిని ఇరవై ఐదు వేల బహుమానం పొందుకున్నారు. అంటే గురువు అంటే కేవలం తరగతి గదిలో పాఠ్యాంశాల్లో ఉన్న పాఠాలు బోధించడం మాత్రమే కాదు, ఇంకా cultural activities, co cultural activities పిల్లల్ని అన్ని రంగాలలో కూడా తీర్చిదిద్దినప్పుడే మనం సక్సెస్ అవుతామని చెప్పి ఈ వేదిక ద్వారా ఇక్కడికి తీసుకొచ్చిన గురువులందరి ద్వారా కూడా నేను మన విద్యార్థులకు వాళ్ళు పడుతున్న కష్టాన్ని మీరు గమనించి విద్యార్థులందరూ కూడా ఇలాంటి అవకాశాలను సద్వినియోగపరచుకుంటూ ఇంకా వచ్చే సంవత్సరం జరుగుతున్న ఈ కార్యక్రమంలో ప్రతి పాఠశాల నుంచి అధిక మొత్తంలో మన పిల్లల్ని తీసుకొని రావాలని చెప్పేసి మన మండల లో ఉన్నటువంటి ప్రతి ఒక్క స్కూల్ ప్రిన్సిపల్స్కి, మరి ప్రైవేట్ స్కూల్ వాళ్ళకి, గవర్నమెంట్ పాఠశాలల విద్య హెచ్ఎంస్ అందరికీ కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ వేదిక ద్వారా విద్యార్థులు ఒక విద్యలో ఉన్నటువంటి ఆ యొక్క ఆ గొప్పతనం ఏంటో తెలుసుకోవడం అనేది ఈ వేదిక ఉద్దేశంగా ఉన్నది కనుక తప్పకుండా మన పాఠశాల హెచ్ఎంస్ అందరూ కూడా ఈ విషయం పైన ఇంకా దృష్టి సారించి తీసుకొస్తారని ఆశిస్తూ, ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి. మరి రామచంద్రారెడ్డి గారు శాలిగౌరారం మండల్ అన్నారు, మాది కూడా శాలిగౌరారం మండల్ సార్, చిత్తలూరు గ్రామము. అది కూడా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. తీరా చూస్తే మళ్ళీ అటు వచ్చి అదే మండలానికి చెందిన వాసిగా నేను కూడా ఉండడం కొంచెం హ్యాపీగా అనిపించింది. మా నాన్నగారు, మా అన్నయ్య వీళ్ళందరూ కూడా ఎంపీటీసీగా, జెడ్పీటీసీగా అనేక పదవుల్ని మా పాఠ మా కుటుంబంలో కూడా అందరూ విద్యావేత్తలే. మా నాన్నగారి సంతానం ఏడుగురు, ఐదుగురులో అందరం కూడా గవర్నమెంట్ టీచర్స్గా ఉండడం అనేది అది కూడా నేను గొప్పగానే భావిస్తూ ఉంటాను. అందరూ విద్యా వృత్తిలోనే ఎంచుకొని ఉండడం జరిగింది ప్రతి ఒక్కరం కూడా. మా నాన్నగారు చెప్తుంటే, వీళ్ళ చరిత్ర చెప్తూ ఉంటే నాకు అందులో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మా నాన్నగారు మా కోసం చేసినటువంటి కష్టపడ్డ, అమ్మగారు కష్టపడ్డ విధానం, నాన్నగారు చేసిన అవన్నీ గుర్తొస్తూ చాలా హ్యాపీ అనిపించింది. తల్లిదండ్రులను గౌరవించడం అనేది గొప్ప ధన్యత. వారు చేస్తున్న సేవలు, వారి మార్గంలో మీరు నడవటం, ఆ సారు అమెరికాకు వెళ్ళి కూడా మన యొక్క సంస్కృతి సంప్రదాయాలను గౌరవిస్తూ మీరు తల్లిదండ్రుల పేరు మీద ఇలాంటి గొప్ప ట్రస్ట్ నిర్వహించడం అనేది సార్ చాలా మీకు అభినందనలు తెలియజేస్తూ, ఇంకా మాట్లాడాలని ఉంది కానీ మరి విద్యార్థులు వచ్చారు, అందరికీ కూడా నన్ను ఈ వేదికకు ఆహ్వానించి మరి ఇంత గొప్పటి కార్యక్రమంలో మరి పాలు పంచుకునేటువంటి సమయాన్ని కూడా మీరు ఇచ్చినందుకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.